అది.
రిసిప్ట్ ఇచ్చిండ్రు. ఇచ్చినాక డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిండ్రు. ఇస్తామని చెప్పి తర్వాత ఏం చేసిండ్రు, వాళ్ళు వాళ్ళు లోపల లోపల ఇచ్చి సంతకాలు పెట్టి మాకు వచ్చిన ఇల్లు వేరే వాళ్ళకి ఇచ్చేసిండ్రు. మేము పోయి అడిగితే ఇవి మీకు కాదు, ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళకి అన్నారు. లంచాలు ఇచ్చి లోపల లోపల వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు. మేము అడగడానికి వస్తే మీకు రాలేదు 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 అని చెప్పిండ్రు. ఇది ఒకసారి శ్రీనివాస్ గౌడ్ సార్ పోయి అడిగితే ఏమన్నా నీకు ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ వచ్చిందమ్మా, నీకు ఎందుకు రాలేదని చెప్తున్నారంటే ఎంఆర్ఓ ఆఫీస్ లో అడిగితే గిద్దవారు ఉంటే మీకు కౌన్సిలర్ని అడగాల అన్నారు. కౌన్సిలర్ని అడిగితే లేదు మీకు
శ్రీనివాస్ గౌడ్ అంటే ఎమ్మెల్యే అడిగిందా?
శ్రీనివాస్ గౌడ్ని అడిగినాం, ఎమ్మెల్యే అప్పుడు శ్రీనివాస్ గౌడ్ ఆయననే పటకాయిదాలు తీసుకొని రిసిప్ట్లు ఇచ్చిండ్రు.
కరెక్ట్.
మేము ఒరిజినల్ కూడా ఇవ్వలే, వేరేటివి ఇచ్చినాం జిరాక్స్లు. ఆ ఇందిరమ్మ తీసుకొని వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చిండ్రు డబుల్ బెడ్రూమ్. వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు, లోపల లంచాలు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, మాకు ఇయ్యలేదు. ఇప్పుడు కిరాసంపల్లిలో ఇండ్లు లేవని అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నో మా బాబు ఇప్పుడు 3 నెలల పిల్లగాడు అప్పటి నుంచి ఇప్పుడు మా బాబుకి 16 ఏళ్ళు, ఇంటర్ చదువుతున్నాడు. ఇంతవరకు ఇల్లు వస్తే కూడా నాకు ఇల్లు గురించి చెప్తలేరు. అందరేమో నీకు ఇల్లు వచ్చింది, నీకు ఇల్లు అమ్ముకున్నారు లోపల లోపల అని చెప్తున్నారు. తిరుగుడా తిరుగుతున్నా, ఎక్కడ ఎవరు మీటింగ్ లో చెప్తే వాళ్ళ మీటింగ్ లో పోతున్నా, పట్టకాయదాలు తీసుకొని పోతున్నా, పైసలు నా మీ దగ్గర దగ్గర భూమి సాఫ్ చేపిస్తామని పైసలు తీసుకున్నారు. ఇల్లు లంచాలు కావాలంటే 10-10 వేలు ఇచ్చిన, అన్ని ఇచ్చిన.
ఎవరికి ఇచ్చారు 10,000?
వేరే వాళ్ళు ఇట్లా తెలిసిన వాళ్ళు అందులో ఉన్నారు. మేము ఇల్లు డబుల్ బెడ్రూమ్ కి ఇల్లుకి పైసలు ఇవ్వండి, మీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని అన్నారు సార్. నాకు ఇంతవరకు పైసలు ఒకరు 5,000 తీసుకున్నారు, ఒకరు 10,000 తీసుకున్నారు. నేను మిషన్ కుట్టి బతుకుతుంటే నేను ఇప్పుడు నాకు పీస్ వస్తుంది సార్ ఆ టెన్షన్ నుంచి. నేను మా బాబు మాకు ఇల్లు లేక ఇన్నేళ్ళ 20 ఏళ్ళు అవుతుంది వచ్చింది. నా పెళ్లి కాకముందు నుంచి అప్లై చేసుకున్నా, ఇంతవరకు ఇల్లు వస్తలేదు సార్. పెళ్ళి అయినాక కూడా నేను తిరుగుడా తిరుగుతున్నా కానీ ఇల్లు మాత్రం ఇస్తలేరు. మాకు ఇల్లు లేదు, ఏమి లేదు సార్.
మీ భర్త ఏం పని చేస్తారమ్మా?
మా భర్త కాంట్రాక్ట్ బేస్ కింద ఇంట్లో పని చేస్తాడు సార్. నాకు ఎక్కువ ఏడుస్తే సార్ వాళ్ళు డాక్టర్ హార్ట్ ప్రాబ్లం ఉంది, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, పిడిసి వచ్చి చచ్చిపోతావు. అట్లా కూడా ఆ టెన్షన్ తోని నేను ఇంతకు వీడికి మొన్న సార్ కన్నుకు మొన్న కూడా పిడిసి వచ్చి కింద పడి కన్నుకు దెబ్బ తగిలింది సార్. నాకు ఇల్లు లేదు సార్, నాకు ఏం లేదు, ఆధారం అంటే ఏది లేదు.
నీకు చాలా డబల్ బెడ్రూమ్ కట్టింది కదా, మరి నీకెందుకు ఇయ్యలేదు?
నాకే లోపల లోపల వాళ్ళు అమ్ముకున్నారు సార్, నాకు ఇస్తలేరు.
అమ్ముకున్నాడు.
శ్రీనివాస్ గౌడ్ కూడా న్యాయం చేయాలి.
చేసి ఆయన సంతకం పెట్టి ఇచ్చినాక కూడా వీళ్ళు లోపల లోపల మండల ఆఫీస్ లో ఆయన కిర్తవారు, ఆయన వాళ్ళ ఆయన పేరు ఏం పేరు, ఆయన లోపల ఏం చేసిండ్రు, నాకు ఇల్లు రాకుండా చేసిండ్రు సార్. ఆ గిరి కౌన్సిల్ పల్లె గిరి తొంగి కూడా పోతే గిరి కూడా మమ్మల్ని మోసం చేసిండ్రు. తిరిగి తిరిగి యాస్ట్కి వచ్చి ఉంటే ఉండాలి, లేకుంటే లేదు. ఉన్నన్ని రోజులు కిరాయి ఇంట్లో బతుకుతున్నాం. ఇప్పుడు మా అత్తమ్మ కింద పడ్డది, ఆమెకు చూస్తే ఏడవైనా ఇల్లు కిరాయికి దొరుకుతలేదు సార్. పోయినంత కాలం కిరాయిలు కట్టాలంటే మాకు శాతం అవుతలేదు. మేము మిషన్ కొట్టుకొని బతుకుతున్నాం సార్. ఎన్ని మీటింగ్లకు చెప్తే ఆ మీటింగ్లకు అటెండ్ అవుతున్నా సార్. ఏ మీటింగ్ చెప్తే ఆ మీటింగ్ అటెండ్ అవుతున్నాము. ఏ శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినాం సార్. ఆయనతో సిగ్నేచర్ కూడా తీసుకొని వచ్చినాం. ఆయన ఇల్లు ఇయ్యలేడు సార్. మాకెందుకు ఇస్తలేరు అదే అర్థమైతలేదు. ఇల్లు వచ్చింది, అన్ని వచ్చింది సార్. కిరాస్తాన్ ఆడ ఇంట్లో లేవని అంటున్నారు. మొన్న కూడా పోయి అడిగిన. ఇప్పుడు సగం డ్యూటీ పనులు ఇస్తామన్నారు, వాళ్ళు ఇస్తానే లేరు. కిరస్తాన్ పల్లిలో ఖాళీగున్నా అంటే డ్యూటీ పల్లిలో ఖాళీగున్నా. మీకు దయచేసి మొక్కుతున్న, చేతులు జోడించి నాకు ఇల్లు వచ్చేటట్లు చేయండి సార్, మీకు పుణ్యం ఉంటది.